హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను అరటికాయతో చక్రాల్లా కోసుకుని వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలాగ నేను అరటికాయ పీల్ తీసి ఇలా చక్రాల్లా తరిగి నీళ్ళల్లో వేసాను. ఇలా పల్చగా కోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మొత్తం ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా, ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా అనుకోవాలి ఒకసారి. అలా అనుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి గరిటెతో అంతా కూడా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ అరటికాయ చక్రాలు తీసుకుని ఒకటి ఒకటిగా పెట్టుకుంటూ రావాలన్నమాట. మొత్తం ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న ఆయిల్లో ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం ఇలా అన్నీ ఒకటి ఒకటిగా పెట్టుకోవాలండి. ఒకదానిపైన ఒకటి వేసేసుకోకూడదు. మనం ఇలా పరిచినట్టుగా మొత్తం అంతా కూడా ప్యాన్ అంతా కూడా పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత మనం మొత్తం అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. మనకి వేగుతాయి అనమాట అండి. వేగినప్పుడు అప్పుడు మళ్ళా నెక్స్ట్ తర్వాత చూసుకోవాలి. ఇలా మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి 5 నిమిషాలు మగ్గించాక ఇప్పుడు చూడండి, మూత తీసుకుని చెక్ చేస్తాను. ఒక పక్కంతా కాలిపోయాయి కదా, ఈ ఇంకో పక్కకి టర్న్ చేస్తున్నాను. ఈ ముక్కలన్నీ కూడా ఇంకో పక్కకి అన్నీ తిప్పుకోవాలి. ఒకటి ఒకటిగా తిప్పుకోవాలండి. మనం ఎలా అంటే అలా కదిపేస్తే అటు ఇటు కలిసిపోతాయి అనమాట. అలా కాకుండా ఎక్కడికక్కడే మళ్ళీ అవి ముక్కలు అనేవి తిప్పుకుని పెట్టుకోవాలి. ఇలా అన్నీ తిప్పేసుకుని చూసారు కదా నేను ఎలా తిప్పుతున్నానో అలాగే అన్నీ కూడా ఇంకో సైడ్ తిప్పేసుకోవడమేనండి. మొత్తం అన్నీ కూడా ఇలా తిప్పేశాక మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుని ఒక్క 5 మినిట్స్ మళ్ళీ కుక్ అవనివ్వాలండి. అంటే ఒక పక్కంతా వేగినాయి కదా, యువతల పక్క కూడా మనకి వేగాలన్నమాట. చూడండి, మొత్తం అన్నీ ఆల్మోస్ట్ తిప్పేస్తాను అన్నీ కూడా ఇంకో సైడ్కి. ఇప్పుడు మనం అన్నీ కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మళ్ళా మూత పెట్టేసుకుని ఒక్క 2 నిమిషాలు కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక్క మూత తీసుకుని చూసుకుని ఇప్పుడు ఫ్రై అయింది లేనిది ఒకసారి తిప్పి చూసుకుని దానిపైన సాల్ట్, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవడమేనండి. ఆ ముక్కలకన్నీ అంటేలాగా బాగా కలుపుకోవాలి. నేను స్టవ్ ఆపేసానండి. స్టవ్ ఆపేస్తే కలుపుతున్నాను. ఆ వేడికి ఇవి కలిసిపోతాయి. మనం స్టవ్ ఆపకపోతే కారం మాడిపోతుంది అనమాట. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు డిష్ అవుట్ చేస్తాను. చూడండి, అరటికాయ చక్రాలు ఇలా వేపేసుకోవడమేనండి.
ఇవి పప్పుచారు, రసం, సాంబార్, అలాగే సైడ్ డిష్గా బాగుంటాయండి. పులుసులో కూడా నంచుకోవచ్చు. ఇది ఉల్లిపాయ పులుసులో కూడా మనకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. చూస్తారు కదా ఎలా వేగినాయో గోల్డ్ కలర్లో. ఇలాగే వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోద్ది. ఇది మనం రైస్లో కూడా ముక్కలు చిదుముకుని కొంచెం నిమ్మరసం వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. Please support me. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.